హాయ్ అండి, ఎలాగున్నారో? మనం ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుంటాం. కాబట్టి ఈరోజు మనం చర్చించేది ఏంటంటే గొడవల తర్వాత భర్తతో ఎలా మాట్లాడాలి. ఎప్పుడైనా మీకు ప్రాబ్లమ్స్ వచ్చాయా? నేను కూడా చాలాసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. అప్పుడే నేర్చుకున్న కొన్ని చిన్న చిన్న ట్రిక్స్, అవి మీకు కూడా ఉపయోగపడతాయి అనుకుంటా. గొడవ తర్వాత సైలెన్స్. పాపం, గొడవైన తర్వాత వెంటనే మాట్లాడాలి అని రద్దీ పడకండి. మొదట కాసేపు సైలెన్స్ మెయింటైన్ చేయండి. మనోభావాలు కుదుర్చుకోవడానికి సమయం ఇవ్వాలి. అంతేకాదు, మీకు మీ భర్తకు ఆ మూడ్లో ఉండకపోవచ్చు. ఆ టైంలో మాట్లాడితే మరో గొడవకు దారితీస్తుంది. కాబట్టి కూల్ అయ్యాక మాట్లాడడం బెటర్. ఎప్పుడైనా గొడవ తర్వాత మాట్లాడే టైం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే కదా మంచి ఫలితం వస్తుంది. ఉదాహరణకి మీ భర్తకు పని మీద టెన్షన్ ఉండొచ్చు, లేదా ఏదైనా ఒత్తిడిలో ఉండొచ్చు. అప్పుడు మీ మాట వినేందుకు లేదా అర్థం చేసుకునేందుకు రెడీగా ఉండరు. కాబట్టి మీరిద్దరు కూల్ అయ్యాక, రిలాక్స్ అయ్యాక, టైం తక్కువ ఉన్నప్పుడు కాదు, మాట్లాడుకోవడమే మంచిది. స్పష్టంగా మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడే టైం వచ్చేసరికి మీరు చెప్పేది చాలా క్లియర్గా చెప్పాలి. ఉదాహరణకి, నువ్వు ఇలాగే ఎప్పుడు గొడవ చేయడం అని రొటీన్ కామెంట్స్ చేయకుండా, మీరు ఇబ్బంది పడ్డ విషయంలో నేను ఈ విషయంలో ఇబ్బంది పడ్డాను అని చెప్పండి. మీరు చెప్పే విధానం కూడా అర్థవంతంగా ఉండాలి. ఇదివరకు గొడవలో ఎవరు కరెక్ట్ లేదా ఎవరు తప్పు అన్న విషయం కంటే మీ మీ భావనలను ఎలా ఉన్నాయి దాన్ని చెప్పడమే ఇంపార్టెంట్. ఆయన మాట వినండి. మీరు మాట్లాడడమే కాకుండా అతను చెప్పేది కూడా వినండి. గొడవల తర్వాత చాలామంది భార్యలు అన్నట్టు వినడం కష్టం అనుకుంటారు. కానీ మీరు అతని పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అర్థం చేసుకోవాలని ట్రై చేయండి. ఆ సిచ్యువేషన్లో అతని భావనలు, ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అవసరం. మనసు పెట్టి విన్నాకే మీరు పక్క నుండి మాట్లాడినట్టు ఫీల్ అవ్వకుండా మాట్లాడగలరు. గొడవ జరిగినప్పుడు ఏదైనా మాట్లాడకుండా ఉండిపోవడం వల్ల మీరు మరింతగా కలహాల బాట పడతారు. అందుకే మీరు సారీ చెప్పడానికి ఇష్టపడకపోయినా సారీ అనేది గొడవను కట్టిపెట్టే ఓ ఫ్లాగ్లా ఉంటుంది. చెప్పావు కానీ నువ్వు నిజంగా క్షమించలేకపోయావు అని అనిపించకుండా హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పండి. ప్రపోజల్ ప్లాన్. గొడవల తర్వాత మంచిగా మాట్లాడే అవకాశం ఉంటే మనం ఎప్పుడూ బెటర్ ప్రపోజల్ ప్లాన్ చేయాలి. అంటే ఇదివరకు జరిగిన గొడవ మళ్ళీ జరగకుండా ఉండడానికి ఏం చేయాలి అని ఆలోచించి ఏదైనా సరైన మార్గాన్ని ఫైండ్ అవుట్ చేసుకోవాలి. మీ ఇద్దరిని సంతోషంగా ఉంచే ప్రపోజల్స్ ఉండాలి. పార్ట్నర్ సపోర్ట్ ఇవ్వడం. చివరగా మీ భర్తకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుందనిపించాలి. గొడవ అయినప్పటికీ మీరు అతనికి సాయం చేసే ధోరణి చూపండి. అది అతనికి కంఫర్ట్ ఇవ్వడమే కాకుండా మీరు ఇంకా కలుసుకున్నారని అర్థం చేస్తుంది. సపోర్ట్ అనేది మాటలతో కాకుండా కొన్ని సన్నివేశాల్లో చిన్న పనులతో సమయం ఇవ్వడంలో ఉండాలి. అలాగే అండి, ఎప్పుడైనా గొడవలు జరగడం సహజం. కానీ వాటిని తగ్గించుకోవడం, మాటల ద్వారా పరిష్కారం చేసుకోవడం మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి మీరు గొడవల తర్వాత ఈ సింపుల్ ట్రిక్స్ ఫాలో అయితే మీ సంబంధం మునుముందు బలపడుతుంది. మనం చర్చించిన విషయాలను ఒకసారి ప్రయోగించి చూడండి. మీ అనుభవాలను కామెంట్స్లో చెప్పండి. మీకు ఇవి ఎలా ఉపయోగపడ్డాయో. మరిన్ని ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.